ఏం చేస్తున్నావు? టమాటాలను తీస్తున్నావు.
టమాటో పచ్చడి చేస్తున్నా. నువ్వు తినేదే ఒకే ఒక పచ్చడి, అది టమాటా పచ్చడి కదా. సో ఆ టమాటా పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నా ఇప్పుడు.
చేయొచ్చా?
చేయొచ్చు, నీకు కూడా వచ్చు కాబట్టి నీ ఆధ్వర్యంలో చేస్తా.
పక్కా. టమాటాలు బాగున్నాయి ఫ్రెండ్స్.
నీట్గా ఉన్నాయి. ఇవన్నీ కడుక్కొని తుడుచుకోవాలి.
తుడుచుకోవాలి.
ఫస్ట్ కడుగుతుంది తీసేసి ఇవి ఉన్నాయి కదా, ఇవి తీయాలి. తీసేసి ఇవన్నీ ఫస్ట్ నీట్గా కడుక్కుందాం. ఇవన్నీ తీసేద్దాం పెట్టుకున్నాయన్నీ. పొడి క్లాత్ తీసుకొని తుడవాలి, ప్రతి ఒక్క కాయ తుడవాలి.
అలా తడతాంది అది, కొంచెం పైకి పెట్టు. అది నీట్గా ఉండాలి అలా వండేటప్పుడు. ఏదన్నా ఉంటే అట్లా తుడుచుకొని ఇట్లా పక్కకు పెట్టుకోవాలి, కొద్దిసేపు ఆరాలి.
కొంచెం ఆరాలి అవి. అవి ఆరినాకనే ఈయన చూడండి,
టమాటాలు ఆరబెడతా
టమాటాలు ఆరబెట్టడానికి ఏ డ్రయర్ తెచ్చి ఆరబెడుతుండు. ఈయన ఎక్స్పెరిమెంట్లు చూసిరా? ఏ డ్రయర్ ఆరుతాయి,
తొందరగా ఆరుతాయా ఆరవా? మరి ఏమనుకుంటారు? వినియోగించుకోవాలి ఉన్నది.
ఏ డ్రయర్ తెచ్చి ఆరబెడతారా మొత్తం
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? You are really a God gifted child.
ఆరుతాయి. అందుకే వేడి వస్తుంది గాలి, అంత కెమికల్ అది.
కెమికల్ కెమికల్ ఎందుకు వస్తుంది?
మోటారు అంత వేడి వస్తుంది. సో ఇట్లుంటాయి అన్నట్టు ఈయన ఎక్స్పెరిమెంట్లు.
ఉన్నదాన్ని వాడుకోవాలి, అది నా పాలసీ.
ఉన్నదాన్ని వాడుకుంటారు. నీ పాలసీనా?
అంతే మరి. నేను బ్యూటీ అనుకున్నావా? ఏదన్నా చూసుకున్నాను అనుకున్నా.
నేను రోజు జుట్టుకి వాడుకుంటా దాన్ని.
దానికి దీనికి వాడొద్దు రూలా? చెప్పారా కంపెనీ వాడు చెప్పారు మరి.
ఈ టమాటాలన్నీ కట్ చేసుకోవాలి, కటింగ్ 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 చేసుకోవాలి. టక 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 కట్ చేస్తుంది. ఇప్పుడు ప్లేట్ ఎందుకు తెలుసా? టమాటా కాబట్టి జ్యూస్ వస్తుంది, సో ప్లేట్లో పడుతుంది, అందుకని ప్లేట్.
అర్థమైందా?
ఇది అదెందుకు మరి వాటర్ మళ్ళా?
వాటర్ పోయ్యనన్నా.
నాలుగే ముక్కలు.
నాలుగే కానీ ఇది తీయొద్దా?
ఫస్టే తీసుకోవాలి.
తీసాను ఎత్తా అట్లా.
అది ఫుల్ ఉన్నప్పుడే దాన్ని డైరెక్ట్ తీసేసుకుంటే అయిపోతుంది కదా, రెండు సార్లు తీయకుండా. టైం సేవ్ చేసుకోవాలి ఎప్పుడైనా.
అది తీసి వాష్ చేస్తారా ఎక్కడ టమాటాలు?
అది తీసి వాష్ చేసుడు కాదు ఎడ్డి. డైరెక్ట్ ఇప్పుడు కోసేటప్పుడే అక్కి అక్కి ఉన్నప్పుడే దాన్ని పైన తీసేస్తే అయిపోతుంది కదా, డైరెక్ట్ నాలుగు ముక్కలు కోయొచ్చు కదా అంటారు.
ఈ పై పార్ట్ మొత్తం తీసేయమంటున్నావా?
మరి టమాటాలు వాసన చూస్తారు ఎవడన్నా.
కొంచెం మగ్గి కలర్ డిఫరెంట్గా అనిపిస్తే డౌట్ వచ్చి చూసిన.
అది కొంచెం కచ్చగా ఉంది.
సో కడాయి వేడైంది, అందులో ఆయిల్ వేసుకుంటున్నాం లైట్గా, అంతే.
లైట్గా. అడుగు అంటకుండా.
ఆయిల్ వేసేసుకుందాం.
ఏ ఉడకడానికి కూడా.
సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి ఎప్పుడైనా, లేకపోతే మంచిగా ఉండదు. సో ఈ టమాటాలన్నీ అందులో వేస్తా. చింతపండు కేజీ టమాటాకి అట్లీస్ట్ 100 గ్రామ్స్ చింతపండు అన్న వేసుకోవాలా. సో చింతపండు కూడా దీనిపైన
వేసి మూత పెట్టుడే.
మూత పెట్టి చింతపండు కడగకండి, కడిగితే మళ్ళీ నీళ్ళు అంటుతుంది కాబట్టి ఎక్కువ రోజులు ఉండదు పచ్చడి, ఖరాబ్ అవుతుంది.
అదే అదే.
సో
కొంచెం మూత పెట్టింది.
దీనిపైన మూత పెట్టేద్దాం.
అంటే నేను చెప్తున్నా అని అనుకుంటారా, నా పర్యవేక్షణలో టమాటా పచ్చడి చేస్తాను.
అవును మరి
ఆమెకు కొంచెం అంటే ఒక 80% వచ్చు, కానీ మిగతా 80% టేస్ట్ కోసం నా సలహాలు సూచనలు.
అంటే నేను చేస్తే టేస్ట్ రాదంటున్నావా నువ్వు?
ఎక్స్ట్రా టేస్ట్ అంటారు, ఎక్స్ట్రా టేస్ట్
ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది అంటున్నావా? సరే
దానికోసం.
ఓకే.
ఏంటి బుగ్గలు బాగా పెంచేశావు?
ఊకే బుగ్గలు గిల్తాడు. అదే.
ఒక
ఇంకా దగ్గరికి అయ్యేటట్టు చూసుకోవాలా?
15 minutes అవుతుంది ప్రజెంట్. ఇట్లా అయింది. ఇంకా దగ్గరికి కావాల, వాటర్ అంతా పోవాల. కింద అడుగంటకుండా కలుపుతూ ఉండాలి కొద్ది కొద్ది నిమిషాలకు ఒకసారి. సో ఈ 15 minutes time గ్యాప్లో నేను ఏం చేసినా తెలుసా, ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నా.
దాన్ని ఏం చేయాలి?
మిక్సీకి వేసి కొంచెం కచ్చపిచ్చగా కొంచెం దంచాలి. కొన్ని ఇందులో వేయాలి, కొన్ని పోపులో వేయాలి,
అంటే పోపు వేసేటప్పుడు ముద్ద వేయాలన్నట్టు.
ముద్ద వేయాలి. ఇలా కొన్ని ఇట్లా వేసినా ఏం కాదు.
దగ్గరికి అయింది ఫ్రెండ్స్. ఇంకా కొంచెం, ఇంకొక 2 minutes, 2 to 3 minutes.
ఇంకో 2 minutes
Water content max లేకుండా చేసుకుంటే బెటర్.
ఆయిల్ బాగానే పడుతుంది. చాలు,
అది ఫ్లాట్ కాబట్టి మనకు అంత ఏర్పడదు.
మనకు తెలుస్తలేదు బట్ బాగానే పడుతుంది. అమ్మ అయిపోయింది, ఇంత ఇంత అయిపోయింది,
పడుతుంది పడుతుంది కానీ
పడుతుంది. ఇంట్లో ఇంత పోస్తేనే సెట్ అవుతుంది. నూనె వేడైనాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు అన్నీ వేసుకుని ఫస్ట్ ఇదే వేస్తా.
ఇప్పుడే ఫస్ట్
సో నా ఆయిల్ వేడైంది, అంటే ఎల్లిపాయలు పేలుతాయి జరగాలి. డీప్ ఫ్రై అయిపోయినాయి.
ఇది కూడా మళ్ళీ చూస్తాను.
వేస్తా బాగా వేస్తా.
టక్ అన్నీ వేసేయి, మారుతాయి మళ్ళీ.
ఎల్లిపాయ ముద్ద మిక్సీకి వేసుకోలే, దంచుకున్నాం మంచిగా ఫ్రెష్గా. జీలకర్ర ఆవాలు అన్నీ వేసేద్దాం.
మరిన్ని పడతాయి.
ఆవాలు, జీలకర్ర,
అదే.
ఈ గంటనే పెట్టిన
అదే గంట, వేరే గంట వేగాలి అవి.
ఈ పచ్చి వాసన వరకు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగితే
సింపుల్గా అయితే నూనె మంచిగా వేడిగా
మంచి ఫ్రై అయినాయి. సూపర్ స్మెల్ వస్తుంది. అండ్ ఎండుమిరపకాయలు,
ఎండు మిరపకాయలు ఇంకా
కారం, కారం వేద్దా.
కారం వేయాలి.
అదే
మరి కారం ముందే ఎందుకు అంటే మాడుతుంది,
మాడితే నల్లగా అవుతుంది.
అందుకని కారం వేయాలి. కారము కొంచెం మెంతుల పిండి వేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వగానే కారం వేసేస్తుంది.
ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా డిఫరెంట్గా చేస్తారు. మా దగ్గర ఇట్లా చేస్తారు.
బాగా
ఫ్రెండ్స్, ఇవి కూడా మంచిగా వేగినాయి మిర్చి. గ్యాస్ బంద్ చేసినాం.
చాలా కారం అంతా
కారం మీకు సరిపోయినంత వేసుకోండి. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా తింటారు కాబట్టి. ఓకే, ఇది కొంచెం చల్లారిన తర్వాత కారం కలుపుకోవాలి.
కారం
అంటే కొంచెం లైట్గా వేడి మీద ఉన్నప్పుడు
కారం వేగది, కొంచెం చల్లారినాక కలుపుకోవాలి.
ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఒక 3 టీ స్పూన్లు వేసుకున్నాం. తర్వాత మొత్తం అయిన తర్వాత టేస్ట్ చూసి దాని ప్రకారం వేసుకుంటాం. మెంతు పిండి
కొంచెం
కొంచెం మెంతు పిండి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ కాదు, పులుపు కూడా కొంచెం ఆ మెంతి పిండికి సెట్ అవుతుంది అన్నట్టు.
చల్లారింది ఫ్రెండ్స్. ఇలా కారం వేసుకోండి.
చల్లారింది, కారం వేసుకుందాం.
ఇక కారం వేసుకొని కలిపేసి
కారము వేడి మీద కారం ఇంకా పడుతుంది.
సరిపోతుందా? సరిపోదు.
కింద నుంచి కొత్త ప్యాకెట్ తీయాలి. ఈ కారం కూడా బాగుంటుంది.
పోపు కలుపుతుంది ఫ్రెండ్స్.
ఇలా అన్నం ముద్ద కలుపుకొని తింటే స్వర్గం స్వర్గం. అదే నాకు తెలుగు అనరాదని నేను అనా.
చల్లారి మా అది కూడా అవపడుతుంది. తినేటప్పుడు స్వర్గమే, పోయేటప్పుడు స్వర్గమే.
మా పచ్చడి ఎందుకు ఇట్లా కాయ కాయగా ఉంది అనుకోకండి, మిక్సీకి వేస్తే ఇద్దరికి నచ్చది,
మిక్సీకి అది మెత్తగా నాకు నచ్చదు.
నాకు కూడా నచ్చదు. ఇట్లనే ఉండాలి చక్క చక్కగా.
ఈ ఏంటిది ఈ లైటింగ్ వల్ల అది కరెక్ట్ కనబడట్లే కానీ
ఇక్కడ నుంచి రా మంచిగా కనబడుతుంది. ఇట్లా
ఎర్రగా ఉన్నది యాక్చువల్గా చెప్పాలంటే.
టమాటో రెడ్ కలర్ ఉన్నట్టు ఉన్నది. మంచిగా కలుపుకోవాలి కింద నుంచి పైకి తీసి
సన్లైట్ అయితే
తెలుస్తుంది.
తెలుసు.
నైట్ లైట్ కాబట్టి ఇప్పుడు మంచిగా ఉంది. ఇందాక
ఇంకేం ఫోటోల కంటే ఎర్రగా కనబడుతుంది బయట. చాలా చాలా తిప్పిన కాడ పక్క పెట్టేసి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పే ఇక.
ఇది మా టమాటో నిలువ పచ్చడి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట కట్టడం మర్చిపోవద్దు బిగులు. బాయ్.